జ్ఞానము నివాసము కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొనినది పశువులను వధించి ద్రాక్షారసమును కలిపి ఉన్నది భోజన పదార్థములను సిద్ధపరిచి ఉన్నది తన పనికత్తెల చేత జనులను పిలువ నంపినది పట్టణమందలి మెట్టల మీద అది నిలిచి జ్ఞానము లేనివాడ ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది తెలివి లేని వారితో అది ఇట్లనుచున్నది వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి నేను కలిపిన ద్రాక్షారసమును పానము చేడి ఇక జ్ఞానము లేని వారయ్యుండక బ్రతుకుడి తెలివి కలుగజేయు మార్గములో చక్కగా నడువుడి అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకును భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును అపహాసకుని గద్దింపకుము గద్దించిన ఎడల వాడు నిన్ను ద్వేషించును జ్ఞానము గలవాణిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నొందును నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును ఎహోవయందు భయభక్తులు కలిగి జ్ఞానమునకు మూలము పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము నా వలన నీకు దీర్ఘాయువు కలుగును నీవు జీవించు సంవత్సరములు అధికములగును నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమగును నీవు అపహసించిన ఎడల దానిని నీవే భరింపవలెను బుద్ధిహీనత అనున్నది బొబ్బలు పెట్టున్నది అది కాముకురాలు దానికి ఏమూ తెలివి లేదు అది తన ఇంటవాకిట కూర్చుండును ఊరి రాజవీధులలో పీఠము మీద కూర్చుండును ఆ దారిని పోవారిని చూచి తమత్రోవను చక్కగా వెళ్ళువారిని చూచి జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని వారిని పిలుచును అది తెలివి లేని వాడొకడు వచ్చుట చూచి దొంగిలించిన నీళ్లు తీపి చాటున తినిన భోజనము రుచి అని చెప్పును అయితే అచ్చట ప్రేతలు ఉన్నారనియో దాని ఇంటికి వెళ్ళువారు పాతాల కూపములో ఉన్నారనియో దానికి ఎంత మాత్రమునూ తెలియలేదు